లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం ఇప్పుడు ఫస్ట్ టికెట్ టు ఫినాలే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో అందరినీ ఆటల్లో ఓడించి పవన్ కళ్యాణ్ పడాల అయితే గెలుచుకోవడం జరిగింది. అసలు పవన్ కళ్యాణ్ పడాల గెలుచుకోవడంతో అది ఒక కామన్ మ్యాన్ ఫస్ట్ ఫైనలిస్ట్ అవడంపై అభిమానులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. హౌస్లో సెలబ్రిటీస్ ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ తన ఆటతో, ఇన్నోసెన్స్తో అందరినీ మెప్పించి తను ఎంతో కష్టపడి ఆడాడు. సో దాని ఫలితంగానే ఫస్ట్ ఫైనలిస్ట్ కూడా అయ్యాడు. ఆఖరికి విన్నర్ కూడా అయిపోతాడేమో. మరి పవన్ కళ్యాణ్ పడాల ఫస్ట్ ఫైనలిస్టే కాదు, విన్నర్ అవుతాడని ఎవరు ఎంతమంది అనుకుంటున్నారో కింద కామెంట్లో తెలపండి. ఇక నెక్స్ట్ పవన్ కళ్యాణ్ పడాలాకి అయితే పోటీకైతే తనుజ అయితే ఖచ్చితంగా ఉంటుంది. బట్ ఎంత తనుజ పోటీగా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ పడాలాయే ఈ సీజన్ విన్నర్ అని చాలా మంది అనుకుంటున్నారు బయట. మరి మీ ఒపీనియన్స్ అండ్ మీ ఫ్యా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఒపీనియన్స్ ఎలా ఉన్నాయో అవి కూడా కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీక్ వచ్చేసి ఇక హౌస్లో ఇంకొంతమంది ఎలిమినేట్ అయిపోతారు ఈ వీక్ అయితే. ఇక నెక్స్ట్ అయితే ఫైవ్ మెంబర్స్ అయితే హౌస్లో ఉండడం జరుగుతుంది. మరి వాళ్ళు ఎవరు అని మీరు ఎవరు అంచనా వేస్తున్నారో వాళ్ళ పేర్లు కూడా తెలపండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.